నంద్యాల జిల్లాలోని మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైలం నందు నిర్వహించనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని దేశం నలుమూలల నుండి తరలివచ్చి ఆ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకోనున్న భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్ట చర్యలు తీసుకోవటంలో భాగంగా ఆత్మకూరు నుండి శ్రీశైలంనకు వెళ్లే కాలినడక మార్గాన్ని నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షోరాన్ ఐపీఎస్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఆత్మకూరు నుండి శ్రీశైలంనకు వెంకటేశ్వరాపురం మీదుగా నాగలూటిగూడెం, వీరభద్రస్వామి టెంపుల్, అడవిలో గల బేస్ క్యాంప్ మొదలగు ప్రాంతాలలో పర్యటించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేసిన నీళ్లు, ఆహారం తదితర వసతులను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శ్రీశైలంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని నేటి నుండి వెంకటేశ్వరాపురం మీదుగా శ్రీశైలంనకు వెళ్లే కాలినడక మార్గాన్ని ప్రారంభించడం జరిగిందని, ఈ మార్గంలో భక్తుల సౌకర్యార్థం ఆహారం, నీరు తదితర సౌకర్యాలను కల్పించడంతో పాటు భక్తుల భద్రత కొరకు కాలినడక మార్గాన్ని పోలీస్ బాంబ్ డిస్పోజల్ టీం సహాయంతో తనిఖీ చేయటం జరిగిందని, జిల్లా స్పెషల్ పార్టీ సిబ్బందిచే కాలినడక మార్గాన్ని పోలీస్ స్వాధీనంలోనికి తీసుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా పటిష్ట భద్రత చర్యలు తీసుకోవటం జరిగిందన్నారు. అనంతరం నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షోరాన్ ఐపీఎస్ మాట్లాడారు.
ఈరోజు 7th ఫిబ్రవరి నుంచి ఇక్కడ ఫారెస్ట్ నుంచి ఈ దారిని కూడా శివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం ఈరోజు ఈ దారిని కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి కొంతమంది భక్తులు వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఫుడ్ కానీ వాటర్ కానీ అవి అన్నీ ఉన్నాయి. From safety point of view కూడా ROP and area domination parties as well పెట్టడం జరిగింది. అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఉన్నాయి. సో అది చూసుకోవడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ టైం ఏమైనా చిన్న చిన్న షార్ట్ కమింగ్స్ ఉంటే అది కూడా అందరితో మాట్లాడి, అందరు ఆఫీసర్స్తో మాట్లాడి ఇప్పటి వరకు ఒక రెండు కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది. సో అవి అన్ని షార్ట్ కమింగ్స్ కూడా ఈసారి మేము చూసుకొని అన్ని మంచిగా చేస్తాము. And by the grace of Lord Shiva, everything will go well. Thank you.
sir, ప్రధానంగా వాటర్ సమస్య సార్. ఇప్పుడు వాటర్ బాటిల్స్ అలో చేయట్లేదు. అవేర్నెస్ అనేది లేదు సార్. ప్రజెంట్ ఇప్పుడు వచ్చే భక్తులకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాటర్ ప్రాబ్లమ్, ముందుకెళ్ళే లోపు ఎక్కడ వాటర్ దొరకదు సార్.
Water bottles allow చేస్తున్నారు.
సార్,
2 లీటర్ పైన వాటర్ బాటిల్ చేస్తున్నారు.
క్యారింగ్ చేయడానికి కొద్దిగా కష్టంగా ఉంది sir. 2 litre water bottle అంటే ఇక్కడ నుంచి వీళ్ళకి క్యారీ చేయడానికి ప్రాబ్లమ్.
చాలామంది క్యారీ కూడా చేస్తున్నారు. అండ్ మధ్య మధ్యలో అది వాటర్ ట్యాంకర్స్ కూడా పెట్టడం జరిగింది. వాటర్
అంటే ఎప్పుడు లేదు సార్, ఇప్పుడే ఈ సంవత్సరం ఇట్లా పెట్టారు. అంటే భక్తులకి ఇంకా తెలియదు సార్, ఫుల్ ఫ్లెడ్జ్గా తెలియదు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్ దీని మీద.
నో, భక్తులకి కూడా అవేర్నెస్ చేస్తున్నారు. సో ఇప్పుడు నేను చూశాను, ఇప్పుడు దారిలో చాలామంది వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తున్నారు. సో ప్రాబ్లం ఏం లేదు. ఈసారి పేపర్ ప్లేట్స్ కూడా అలౌ చేయడం జరిగింది. సో అన్నీ లాస్ట్ టైం ఏమేమి షార్ట్ కమింగ్స్ అయినాయి అవి అన్నీ చూసుకొని కోఆర్డినేషన్ అందరు డిపార్ట్మెంట్స్, ఫారెస్ట్, రెవెన్యూ, హెల్త్ అందరూ కోఆర్డినేషన్ చేసుకొని, ఈఓ అందరూ. So we are doing much better and last time కూడా బాగానే అయింది, ఈసారి కూడా it will go well only.
Okay sir, thank you.